ముందుగా సమస్త గురువులకు నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. అలాగే ఇంత చక్కటి ప్లాట్ఫామ్ను మాకు ఇచ్చి నిరంతరం జ్ఞానాన్ని మ మదిలో నా మననం చేసుకోగలిగే చక్కటి అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి వంశీకిరణ్ మాస్టర్కి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. అలాగే ఎందరో మహానుభావులు, వింటున్న వాళ్ళల్లో కూడా ఎంతోమంది మహానుభావులు, సో అందరికీ కృతజ్ఞతలు. ఫ్రెండ్స్, మనం అష్టావక్ర మహాగీత యొక్క ఆవిర్భావం గురించి మొదటి భాగంలో చెప్పుకున్నాము. మహాభారతము భగవద్గీత ఆవిర్భావం తర్వాత ఇది జరిగింది. ఈరోజు అష్టావక్రుడు ఎలా పుట్టాడు, అష్టావక్రుడు ఎలా అయ్యాడు అది చెప్పుకుందాము. అష్టావక్రుడికి జరిగినటువంటి అన్యాయము ఈ భూమి మీద ఏ మహానుభావుడికి, ఏ ఒక్క యోగికి, ఏ ఒక్క త్యాగికి కూడా జరగలేదు. చాలామంది పుట్టిన తర్వాత హింసించబడ్డారు, పుట్టిన తర్వాత లేచి నడిచి వెళ్ళారు. ఆ తర్వాత కొంతకాలానికి ఆధ్యాత్మిక అన్వేషణలో పడి తర్వాత భోజనాలు అనేది మానేసి వారి శరీరాలను వారే సృష్టించుకొని కొంతకాలం ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. మహావీరుడు ఇలా ఎవరి జీవితం అయినా కూడా అలా. కానీ అష్టావక్రుడి యొక్క జీవితం అయితే అతను భూమి మీద పడకముందే అతను కష్టాలు స్టార్ట్ అయ్యాయి అతనికి. అతను భూమి మీదకి రాకముందే అతను శపించబడ్డాడు. ఈ భూమి మీద చాలా మందికి చాలా మంది శత్రువులు ఎక్కడో ఉండవచ్చు, కానీ అష్టావక్రుడికి తన తండ్రే తన శత్రువు. అష్టావక్రుడు జ్ఞాని కనుక ఆ జీవితాన్ని సమగ్రంగా అర్థం చేసుకున్నాడు కాబట్టి తండ్రి పట్ల అతనికి ఎటువంటి వైఖరి లేదు. జ్ఞానం అంటే అదే మరి, ఎవరి పట్ల ఏ వైఖరి ఉండకపోవటమే. అష్టావక్ర మహాగీత ప్రపోజ్ చేసే అద్భుతమైన విషయం ఇదే. చూడు, సాక్షి భావన యొక్క పరాకాష్ఠలో అలా నిలబడు. సో అష్టావక్రుడిని పుట్టక ముందే శపించినటువంటి తండ్రి కథను ఇప్పుడు చెప్పుకుందాము. నిన్నటి క్లాస్లో మనము చెప్పుకున్నాము అష్టావక్రుడి యొక్క తండ్రి పేరు కహోదా అని, కహోదా గురువు గారి పేరు ఉద్దాలకుడు అని. ఈ విషయము మహాభారతంలోని వానపర్వంలో కూడా మనకు మెన్షన్ చేయటం జరిగింది. తద్వారా అష్టావక్ర గీత మహాభారతం తర్వాత మహాగీత అని చెప్పవచ్చు.
ఇది ఎప్పుడు ఏ కాలంలో జరిగింది అన్నది కాదు, సత్యం అన్నది మనం అర్థం చేసుకోవాలి. అది ఎప్పుడు కూడా నిత్య నూతనమైనదే కాబట్టి కాలంతో ఇక్కడ పనిలేదు. సో ఈ ఉద్దాలకుడి దగ్గర కహోదా వేదాలు, పురాణాలు, సాధనలు చేసేటటువంటి శిష్యుడు అనమాట. కహోదాకి గురుభక్తి చాలా ఎక్కువ. ఉద్దాలకుడికి చాలా నచ్చిన అంశం ఇది. కహోదాలో ఉన్న విషయం ఏంటంటే భక్తి. సో ఉద్దాలకుడు ఈ విషయాన్ని గమనిస్తాడు. కహోదా యొక్క విద్య పూర్తి ఎప్పుడు అయిపోతుందో అప్పుడు తన కూతుర్ని ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఆ కూతురి పేరు సుజాత. ఉద్దాలకుడు పుట్టిన అక్కడనే ఇంకొక కుటీరం వేసి ఏర్పాటు చేసుకుని వాళ్ళందరూ కూడా అక్కడే సంసారం కొనసాగిస్తారు. అదే సమయంలో వాళ్ళిద్దరూ ఉద్దాలకుడికి సేవ చేసుకుంటూ ఉంటారు. అంటే కహోదా తన మామకి, సుజాత తన తండ్రికి, భర్తకి కలిపి సేవలు చేస్తూ ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా మనము గుర్తించాల్సిన విషయము, తను గొప్ప భక్తిని ప్రదర్శించేవాడే కానీ గొప్ప జ్ఞాని కాదు. వేదాల సారము ఇంకా ఎక్కడో పట్టుకోలేదు కహోదా. ఎక్కడో ఒక ఆత్మన్యూనతా భావము, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది కహోదాకి ఉన్నది. అది బయటపడే సందర్భం వస్తే తప్ప తెలియదు కదా. అంతే కదా, మన లోపల ఏ అలవాట్లు ఉన్నాయో ఆ సందర్భం వస్తే తప్ప మనకు తెలియదు. మన లోపల అంటే ప్రతి మనిషి లోపల ఈర్ష, ద్వేషము, పగ, ప్రతీకారము ఇవన్నీ ఉన్నాయా లేవా అంటే ఆ సందర్భం వస్తే తప్ప మనకు అది తెలీదు. అలానే ఒక మనిషి నిజంగా జ్ఞాని అవునా కాదా అనే సందర్భం వస్తే తప్ప అది అర్థం కాదు. సందర్భం అయితే వచ్చినా రాకున్నా ఉన్నవైతే ఖచ్చితంగా ఉంటాయి లోపల. కహోదా ఉద్దాకు ఉద్దాలకుడి అంత పండితుడు కాడు. పాండిత్యం వేరు, జ్ఞానం వేరు. బట్టి పట్టి వాడు పాండిత్యుడు అవుతాడు. దాని యొక్క సారాన్ని పూర్తిగా అర్థం చేసుకుని ఆచరించి ఆ జీవితం జీవించేవాడు జ్ఞాని అవుతాడు. జ్ఞానికి ఒకసారి సారం చిక్కిన తర్వాత అయితే పాండిత్యంతో ఇంకా పని లేదు. కానీ పండితుడికి నిరంతరం పాండిత్యంతోనే పని. దోషం లేకుండా మాట్లాడాలి, శ్లోకాలు వల్లెవేస్తూ ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. అక్కడే వారి యొక్క మనసు తెలిసిపోతుంది. సో ఉద్దాలకుడికి సేవ చేస్తూ సుజాత కహోదా ఆ ఉన్న కాలంలోనే సుజాత గర్భవతి అయ్యింది. సో ఉద్దాలకుడు తన చదువు కొనసాగించేవాడు. ఆశ్రమంలోనూ అక్కడ ఆశ్రమంలో గర్భవతి అయినటువంటి సుజాత ఆ పక్కనే కూర్చుని వేదాలు పురాణాలు వల్లవేస్తూ ఉండేవాడు ఉద్దాలకుడు. ఒకసారి ఆ సంస్కృతం యొక్క శ్లోకాలు చదివేటప్పుడు అక్షర దోషము సరిగా ఉచ్చారణ చేయకపోవటం అనేది జరిగింది. అట్లాగే ఉద్దాలకుడు చదువుతూ ఉన్నప్పుడు వాటిని ఆ గర్భంలో ఉన్న అష్టావక్రుడు ఇంకా జన్మ తీసుకోలేదు అప్పటికి. అతడు వింటూ వింటూ దానిని దానికి సంబంధించిన పరిపూర్ణమైన అవగాహనని సంపూర్ణంగా అతను సంపాదించుకున్నాడు ఆ జ్ఞానాన్ని. అయితే సమస్య ఎక్కడ వచ్చింది అంటే, కొన్నిసార్లు కహోదా చదువుతూ ఉన్నప్పుడు అష్టావక్రుడు లోపల నుండే ఆ సవరించడం అనేది జరిగింది. అష్టావక్రుడి యొక్క వాయిస్ బయటకు వచ్చింది. ఇప్పుడు ఇలా జరిగిందా అలా జరిగిందా అన్నది కాదు ఇక్కడ మనకు చర్చ. ఈ క్షణం ఈ రోజుల్లోనూ కూడా మనము మనందరి ఇళ్లలో చిన్నపిల్లలు ఉన్నారు. అప్పుడప్పుడు టీవీ ఛానల్స్లలో పిల్లలు కనిపిస్తూ ఉంటారు, చాలా గొప్ప టాలెంట్ను ప్రదర్శిస్తూ ఉంటారు. మన ఇంట్లో పిల్లల్ని ఆధారం చేసుకుని మనం ప్రపంచంలో ఉన్న పిల్లల్ని జడ్జి చేయటానికి వీలు లేదు. ఒకరు గంటలు గంటలు సాధన చేసినా రాని సంగీతము ఒక పిల్లవాడికి ఎలా అబ్బింది అంటే వినగలిగే శక్తిని కలిగి ఉండటం. విన్న మొదటి క్షణంలోనే సమగ్రంగా దాన్ని ఆకలింపు చేసుకునే శక్తిని కలిగి ఉండటం. కాలాన్ని పట్టించుకునే వాడికి ఇవేవి వర్తించవు. కానీ కాలానికి సంబంధించి ఒకానొక ప్రమాణం ఏంటంటే, విన్నావు అర్థమైంది ఒక వ్యక్తికి, ఇంకొకడు విన్నాడు సగమే అర్థమయ్యింది, తద్వారా వాడికి రెండు రోజులు పట్టింది. ఇంకొకటికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అర్థమైంది, వీడికి నాలుగు రోజులు పట్టింది లేదా వారం రోజులు పట్టింది వాడికి. ఇంకొకడు విన్నాడు వన్ పర్సెంటే అర్థమయ్యింది, వాడికి నెల రోజులు పట్టింది. ఇంకొకడు విన్నాడు వన్ పైసా మాత్రమే అర్థమయ్యింది, వీడికి సంవత్సర కాలం పట్టింది. ఒకడికి zero point zero zero percent మాత్రమే అర్థమైంది, వీడికి జీవిత కాలం పట్టింది. దాన్ని వినడంలో అర్థం చేసుకోవటంలో ఎలాంటి తర్కం లేకుండా యథావిధిగా అర్థం చేసుకునే మైండ్ చాలా అరుదు. అష్టావక్ర అంటేనే యాజ్ it is అని అర్థం. ఏది ఉందో అది స్పష్టంగా వినడం, దానిలోని సత్యాన్ని మర్మాన్ని చూడటం, దానిలోని దాన్ని యథావిధిగా చెప్పడం, ఆచరించటం, అంతే, ఇంకేం లేదు. అలా ఉద్దాలకుడు వేదాలకు సంబంధించిన, పురాణాలకు సంబంధించిన, ఇతిహాసాలకు సంబంధించిన విషయాలు చెప్తూ ఉన్నప్పుడు అష్టావక్రుడు విన్నాడు గర్భంలోనే. అట్లా కహోద చదువుతూ ఉన్నప్పుడు విన్నాడు. కహోద చెప్పిన దాంట్లో జ్ఞానం ఉంది. అక్కడ ఉచ్చారణ దోషాలు ఉన్నప్పుడు అక్కడికక్కడే కహోదా ఆ కహోద వ్యాఖ్యలు తప్పు ఉన్నప్పుడు అష్టావక్రుడు లోపల నుండి సవరించినప్పుడు ఆ కహోదా యుగో దెబ్బతినింది. ఈ నా కొడుకు ఇంకా పుట్టనే లేదు, లోపల నుంచి వీడు నన్ను సరిచేస్తున్నాడు, బయటికి వస్తే నా ఉనికికే ప్రమాదం అని అనుకున్నాడు కహోదా. ఎందుకు కహోదాకు ఇలా ఆలోచన వచ్చింది అంటే, కహోదాకి కొన్ని జీవిత లక్ష్యాలు ఉన్నాయి. ఉద్దాలకుడి తర్వాత ఆశ్రమాధికారి కావాలి, ఆశ్రమ కార్యనిర్వహణాధికారి కావాలి, సర్వాధికారి కావాలని అనుకున్నాడు. అట్లాగనే ఉద్దాలకుడు లాగానే తాను కూడా ఒక గురువు అవ్వాలని కూడా తను అనుకున్నాడు. ఇలాంటి అన్నిటికీ అష్టావక్రుడి యొక్క ఉనికి ఆ బీజంలోనే చాలా ప్రాబ్లంగా అనిపించింది కహోదాకి. అందుకని ఒకసారి కోపంతో రగిలిపోయినటువంటి కహోదా తన కొడుకును శపించాడు. ఏమని శపించాడో తెలుసా? ఎట్లాగైతే నీ తండ్రిని గర్భంలో నుంచి నువ్వు నిరంతరం ఇన్సల్ట్ చేస్తున్నావో దానికి గాయపడిన నీ తండ్రి నిన్ను శపిస్తున్నాడు. నీ శరీరము అష్టవంకరులు అయిపోతుంది. తద్వారా జీవితకాలం వేరే వాళ్ళను విమర్శించే, వేరే వాళ్ళ మీద దృష్టి పెట్టే అవకాశమే ఉండదు అని శపించాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎందుకు అష్టవంకరులు అని అంటే దాన్ని బ్యాలెన్స్ చేసుకోవటంలోనే నీ జీవితం సరిపోతుంది, తద్వారా నీకు ఆ జ్ఞానం నిరర్ధకమైపోతుంది అని ఆలోచించాడు. నీవు బాగా పాట పాడాలి అనుకుంటావు, ఎవడో నిన్ను శపించాడు అంటే నీ గొంతులో అల్సర్ ఇలా ఏదో వచ్చింది, సో నువ్వు పాట పాడలేవు కదా అప్పుడు. అలాగా అంటే నీకు ఏది అత్యంత అవసరమైనదో, ఏది అత్యంత ఆవశ్యకమైనదో దాన్ని దూరం చేయడమే శాపము అని అంటే. ఏకలవ్యుడికి వేలు ఎందుకు కోశాడు అనంటే విలువిద్యకి ఆ బటన్ వేలు చాలా ఆవశ్యకమైనది కాబట్టి. ఏకలవ్యుడు గొప్ప సింగర్ అయి ఉండుంటే ఆ స్వరపేటికను దానం చేయమని అడిగుండేవాడు గురువు. ఇదే మనసు చేసేటటువంటి పని అంతా. ఏది నిన్ను గాయపరుస్తుందో దాన్నే నీవు టచ్ చేయాలి, దాన్నే ఇబ్బంది పెట్టాలి. ఏది నీకు అత్యంత అమూల్యమైనదో దాన్నే తీసుకోవాలి. దొంగతనం చేసేవాడు డోర్ మ్యాట్ను కాదు కదా దొంగతనం చేసేది, బంగారంనే ఎందుకు దొంగతనం చేయాలి? బంగారము అత్యంత విలువైనది కాబట్టి. అది బంగారం అత్యంత విలువైనది అని అందరికీ తెలుసు, అదే అనుకుంటారు కూడా అందరూ కూడా. మరి అష్టావక్రుడు జ్ఞానాన్ని నీవు లాగేసుకోవటం నీకు కుదరదు. అందుకోసం ఆ జ్ఞానాన్ని అడ్డంకిగా వచ్చేలాగా తన శరీరాన్ని ఒక వంక, ఒక వంకన రెండు వంకల ఎనిమిది వంకరలు అలా తిప్పేశాడు ఆ శరీరాన్ని. అది విన్న అష్టావక్రుడు మౌనమైపోయాడు, నవ్వుకున్నాడు. ఎందుకంటే అష్టావక్రుడు సరిచేసింది ఒక జ్ఞాని పద్ధతిలో, కానీ కహోద శపించింది అజ్ఞాని మార్గంలో.
సో అష్టావక్రుడు కొంతకాలం తర్వాత పుట్టాడు. అష్టవంకరలతోనే తను అతను పుట్టాడు. అతనికి అష్టావక్రుడు అనే నామకరణము చేశారు. సో ఏది ఉందో అది అష్టావక్రుడు అని అంటే, అష్టావక్రుడు ఇలా జన్మించినప్పటికీ కూడా మనం ఒక విషయం ఇక్కడ అర్థం చేసుకోవాలి. శరీరము అష్టవంకరలు తిరగవచ్చు, కానీ జ్ఞానము అష్టవంకరలు తిరగదు. స్పష్టతకు అష్టవంకరలు లేవు. దాన్ని ఎవడూ కూడా బెండ్ చేయలేడు అన్నది ఇక్కడ తెలుసుకోవచ్చు. దాన్ని ఎవరు నీ నుంచి లాగేసుకునే అవకాశం లేదు. ఉన్నది ఉన్నది ఇది జ్ఞానం. అష్టావక్ర గీత సడన్ ఎన్లైట్మెంట్. ఇది నేర్చుకునే అవకాశం కాదు. నేర్చుకునేవాడు పండితుడు అవుతాడు, చూసేవాడు జ్ఞాని అవుతాడు. ఏది ఏమిటో చూశావు, అంతటితో అయిపోయింది. ఇప్పుడు చూడటానికి అనే దానికి మీ జీవితంలో చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మనిషి యొక్క సంఘర్షణకు కారణం ఏంటి అంటే అనవసరంగా మాట్లాడటం. మొట్టమొదటిసారి ఈ విషయంను చూశావు, నీ మాటల ద్వారా అనవసరంగా తప్పుగా మారింది అన్నది తెలిసింది, అర్థమయ్యింది. చూసిన మరుక్షణము నీ మాటల్లో సంస్కారం అనేది మొదలైంది. ఏ సమస్య లేదు, అంత మంచిగా ఉంది. ప్రపంచంలో నేర్చుకోవటం ఉంది, ప్రకృతిలో నేర్చుకోవటం లేదు, చూడటమే ఉంది. ఒక సంపూర్ణ ఎరుకతో కలిగినటువంటి చూపు ఆత్మజ్ఞానానికి బీజం అంతే. ప్రపంచంలో చాలా నేర్చుకోవాలి, సంగీతం నేర్చుకోవాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవాలి, ఇలా ఎన్నో ఎన్నో ఉన్నాయి. అవన్నీ ఎంత నేర్చుకుంటావు? అవన్నీ అవసరాల కోసం, జీవితాన్ని ఆస్వాదించటం కోసం కాదు. జీవితాన్ని ఆస్వాదించడానికి బంగారం ఎందుకు, పద్మశ్రీ అవార్డ్స్ ఎందుకు? ఉద్యోగం అవసరం లేదు, నీ ర్యాంక్ హోదాలు కూడా అవసరం లేదు. ఇదంతా ఈగో ట్రిప్. అష్టావక్ర గీత తక్షణమే సత్యాన్ని చూడటం, ఇది జ్ఞానం. ఇతర గ్రంథాలు ప్రయత్నమే పరమాత్మ, అష్టావక్ర గీత అప్రయత్నమే మహాగీత. మిగతా గ్రంథాల ప్రయత్నం వల్ల ఆనందం, ప్రయోజనం. అష్టావక్ర గీత ప్రయత్నంతో సంబంధం లేదు. ప్రకృతి పరంగా ఆల్రెడీ అది నీలోనే స్థితమయ్యే ఉంది. దాన్ని నువ్వు గుర్తించావా లేదా? దానికి అడ్డు వచ్చే వాటిని చూస్తున్నావా లేదా? ఇప్పుడు రోడ్డు మీద కారు వెళ్తూ ఉన్నప్పుడు చెట్టు అడ్డం పడింది కారుకి. చూడు ఫస్ట్, చూడడమే జ్ఞానం, తీయడం అనేది తర్వాత. చూడు, దేనివల్ల నీ ప్రయాణము ఆగిపోయిందో ఒక్కసారి చూడు, చూడటమే జ్ఞానం. అలా గర్భంలో ఉన్న అష్టావక్రుడు అష్టవంకరులు తన శరీరము తిరిగి తిరిగినా అతని యొక్క జ్ఞానము అష్టవంకరులు తిరగలేదు. అందుకు తర్వాత రోజుల్లో జనకుడు తన గురువు గారి గురించి ఒక మాట అంటాడు. నా గురువు గారైనటువంటి అష్టావక్రుడు ఎలాంటి ధారల్ని ఎంటర్టైన్ చేయడు. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి మనసులో ఉన్న ధారల్ని అతను రిజెక్ట్ చేస్తాడు.
ఏదైతే మనిషి యొక్క ఇంద్రియాల ద్వారా సమాచారం లోపలికి వస్తూ ఉన్నదో దానంతటిని అష్టావక్రుడు తిరస్కరిస్తాడు. అంటే ప్రపంచాన్ని తిరస్కరిస్తున్నాడు. అట్లాగే అష్టావక్రుడు అంటే ఇక్కడ ప్రపంచాన్ని అని అంటే మనిషి సృష్టించిన దాన్ని తిరస్కరిస్తున్నాడు. అష్టావక్రుడు మంచి చెడులు, మంచి ఎమోషన్స్, చెడు ఎమోషన్స్, మంచి ఆలోచనలు, చెడు ఆలోచనలు, పాజిటివ్, నెగిటివ్, పదార్థము, పదార్థానికి అతీతము, అలాగే నీతి, ఇలాంటివన్నీ ప్రశ్నలకి మొట్టమొదటి స్టెప్లోనే తీసేస్తాడు, వాటన్నిటిని తోసేస్తాడు. నీవు బాత్రూంలో తలుపు వేసుకున్నప్పుడు ఇవన్నీ ఉంటాయా? ఏమీ ఉండవు కదా. అష్టావక్రుడిని అర్థం చేసుకోవాలి అంటే ఈ భూమి మీద నీవు ఒక్కడివే ఉన్నట్లుగా నువ్వు అర్థం చేసుకుని చూడాలి ఈ ప్రపంచాన్ని. అప్పుడే పుట్టిన పిల్లవాడి యొక్క మానసిక స్థితిని ఇప్పుడు నువ్వు ఒక్క క్షణం అనుభవించి అక్కడి నుంచి నీవు జీవితాన్ని, జీవితం అనే ఒక సముద్రంలోనికి, నదిలోనికి అడుగు పెట్టాలి. ఊరికే అకారణంగా, అప్రయత్నంగా. ఇప్పటి వరకు మనం ఏం చెప్పుకున్నాము? శరీరాన్ని వంకరలు తిప్పవచ్చు కానీ జ్ఞానాన్ని వంకరలు తిప్పలేవు అన్నది తెలుసుకున్నాం. శరీరాన్ని గంభీరంగా తీసుకునేవాడిని, ఎందుకంటే ఇప్పుడు కహోద తన శరీరాన్ని గంభీరంగా తీసుకున్నాడు కనుక తన శరీరం పట్ల తనకు ధారణలు ఉన్నాయి కనుక అందరూ అట్లే ఉంటారు అని అనుకున్నాడు ఆ జ్ఞాని. జ్ఞాని దృష్టిలో అందరూ జ్ఞానులే, అజ్ఞాని దృష్టిలో అందరూ అజ్ఞానులే.